హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఈవేళ మీకైతే కొత్తిమీర పచ్చడి అయితే చేసి చూపిస్తానండి. నేనైతే శుభ్రంగానే కడిగేసుకున్నాను చూడండి. ఇదే మాదిరిగా మనం అయితే కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం కొలతలు ఎలాగో వీటికి పర్ఫెక్ట్గా ఎలా కొలుసుకోవాలో, చింతపండు ఎంత పడుతుందో, కారం ఎంత పడుతుందో, దీంట్లో కళ్ళుప్పు ఎంత పడుతుందో అన్నీ అయితే మీకైతే చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి మనం అయితే కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, నేనైతే అన్ని చూడండి శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద, చిన్నవి కాదు పెద్దవి కాదండి. ఇది కట్ చేసుకున్నాను. ఇది కట్ చేసిన కొద్ది కొద్దిగా తడిగా ఉన్నదండి. కొద్దిగా ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాల్లో పెట్టుకుంటాను అనమాట. ఫ్యాన్ గాల్లో పెట్టుకుని ఇట్లా కొలతలు ఎలాగో మీకు చక్కగా పచ్చడి అయితే ఎలా చేసుకోవాలో అయితే నేను చూపిస్తానండి. ఇప్పుడు కొద్దిగా ఆరిందండి. ఒక్క పది నిమిషాలు మనం ఇలాగా ఫ్యాన్ గాల్లో అయితే పెట్టుకుందాం. తర్వాత పచ్చడి చేసి చూపిస్తానండి. ఆరబోసుకున్నాను నేను. కొత్తిమీర అయితే ఆరిందండి. మనం పది నిమిషాలు ఎండబెట్టుకున్నాం కదా, ఫ్యాన్ గాల్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనం కొలుసుకుంటున్నాం చూడండి. దీని నమూనా ఇదిగోనండి, కప్పుతో కొలుపుతున్నాను. ఇదిగో కప్పు ఒకటి, రెండు, మూడు. కొలతకే మనకైతే ఐదు కప్పులు కొత్తిమీర వచ్చిందండి. అదే కప్పుతోటి పావు కప్పు చింతపండు అండి. ఇదిగోండి పావు కప్పు తీసుకున్నాను. అయితే కళ్ళుప్పు అయితే తీసుకున్నానండి నేను. అరకప్పు కారం. నీళ్ళు పోసుకుని చింతపండు అయితే నానబెట్టుకుంటున్నానండి. చింతపండులో శుభ్రంగా తుక్కు ఏమీ లేకుండా శుభ్రంగానే అయితే నేను ఏరుకున్నానండి. ఇది శుభ్రం చేసుకున్నాను అనమాట. ఇదిగోనండి చింతపండు నానబెట్టుకుందాం. ముందుగా మనం స్టవ్ అయితే వెలిగించుకుని బ్యాండ్లు పొయ్యి మీద పెట్టుకున్నామండి. రెండు స్పూన్లు మెంతులు వేసానండి. మూడు స్పూన్లు ఆవాలు, ఈ దోరగా వేపుకుందామండి. దోరగా అయితే ఎగిపోయినాయండి. ఈ మాడకూడదు, మాడితే బాగోదండి, చేదు వచ్చేస్తుంది పచ్చడి. అదే కప్పుతో అయితే ఆయిల్ అయితే తీసుకున్నానండి. కొద్దిగా అయితే మనం ఆయిల్ వేసుకుని కొత్తిమీర అయితే వేపుకుందామండి. నాటు కొత్తిమీర మూలాన్ని ఫ్లేవర్ సూపర్గా వస్తుందండి. ఇది ఇసుక బాగా జాడించి కడుక్కోవాలి, ఇసుక బాగా ఉంటుంది అన్నమాట ఇందులోని. కొత్తిమీర అయితే మగ్గిపోయిందండి. మనం అయితే ఒక బౌల్లో తీసేసుకుందాం. చింతపండు గుజ్జు అయితే మనం తీసేసుకున్నామండి. ఒక చెంచా పసుపు అయితే వేసుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇది ఇంకా కొద్దిగా దగ్గర పడాలి. దగ్గర పడిపోయిందండి, దింపేసుకుందాం. ఇంకా ఇదే ఇదే పొద్దున మీద దింపేసుకోవాలి. పోపులు వేపుకుందాం ఇప్పుడు మనం. ఓ చెంచా ఆవాలు, ఓ చెంచా జీలకర్ర, రెండు చెంచాలు శనగపప్పు, ఓ చెంచా మినపగుళ్ళు, వెల్లుల్లిపాయలు అండి. రెండు పాయలు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను, శుభ్రంగా ఒలిచేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిరకాయలు. పోపు అయితే వేగిందండి. మనం చల్లారే దాకా పక్కన పెట్టుకుందాం. మిగతా ప్రాసెస్ అయితే చూ చేద్దామండి. చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి మనం. ఉప్పు అండి, మెంతులు ఆవాలు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, పొడి, కారం అండి. ఇది కొద్దిగా మిక్సీ పట్టుకొని తర్వాత అయితే మనం ఇది కొత్తిమీర వేసుకుందామండి. బాగా మెత్తగా అయిపోతే కొత్తిమీర పచ్చడి బాగోదు. ఇది బాగా అయితే కలిసిందండి. ఇందులో మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ అయితే అసలు తగలకూడదండి, నిలవ ఉంటుంది. వాటర్ తగిలితే నిలవ ఉండదు. పోలేకైతే తీసేసుకుందామండి మనం. ఇప్పుడు మనం పోపులు అయితే వేసి కలుపుకుందాం. చల్లారిపోయిందండి పోపు, కలిపేసుకుందాం పచ్చడి. పోపులు అయితే వేసేసుకుంటున్నాం చూడండి. పచ్చడి అయితే కలిపేసుకుందాం. కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కావాలితే మనం నూనె పోసుకోవచ్చు ఇంకానే. కరెక్ట్గా నూనె అయితే సరిపోయిందండి కొలతల ప్రకారంగానైతేని. కొలతల ప్రకారంగా అయితే నూనె అయితే సరిపోయిందండి. సూపర్గా ఉంది టేస్ట్. ఉప్పు నాకు కొలతల ప్రకారంగా అయితే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. అండి లక్ష్మి అండి, ఆవిడ తిని చూస్తుందంటండి. చూడండి పచ్చడి వేస్తున్నాను, ఎలాగుందో టేస్ట్ చెప్పుద్దంట.
ఆగండి అందంగా ఉంది.
చాలా బాగుందండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి, బాగుంది. మా అమ్మగారు కూడా వండారండి, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే వండుకొని చూడండి.